హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. కోలూరు వజ్రాల వేట అయితే ఇంకా ఇంకా కొనసాగుతూనే ఉందన్నమాట. ఎందుకంటే తొలకరి సమయం కాబట్టి చక్కగా వర్షాలు పడుతున్నాయి. అలాగే కొన్ని పొలాలు, అడవి పక్కనే ఉన్న పొలాలు అయితే దున్నారు. కొన్ని కృష్ణానది పులిచింతల ప్రాజెక్టు ముంపు ప్రాంతాల్లో ఉన్న పొలాలు కూడా కొన్ని అయితే దున్నుతున్నారు. అయితే మనం అడవి పక్కనే ఉన్న కొన్ని పొలాలను అయితే మనం అన్వేషణ చేస్తున్నాము. ఈ పొలాలు అయితే అన్నీ చక్కగా దున్నేశారనమాట. అయితే చూద్దాం, ఈ పొలాల్లో కొన్ని వెరైటీ వెరైటీ స్టోన్స్ అయితే మనకి చక్కగా కనపడుతున్నాయి. చాలా నిదానంగా వెతుకుదాం, ఎందుకంటే రాళ్ళన్నీ కూడా ఆరబోసినట్టుగా అసలు చాలా చాలా పద్ధతిగా కనపడుతున్నాయి. ఇట్లాంటి ప్లేస్లో మనం వజ్రాలు అయితే చాలా చాలా జాగ్రత్తగా వెతకాలి. ఎందుకంటే ఎక్కువగా పాలవంచి రాళ్ళు అలాగే కింబర్లైట్ రాళ్ళు అయితే మనకి ఎక్కువగా కనపడుతున్నాయి అన్నమాట. చూడండి, పాలవంచి రాయి ఎలా ఉందో, ప్యూర్ వైట్లో ఉంది. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ప్రెస్ చేసుకోండి. ఆల్ అని ప్రెస్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. నా ఛానల్లో వజ్రాల గురించి, రంగురాళ్ళ గురించి, క్రిస్టల్స్ గురించి నాకు తెలిసిన కొంత సమాచారాన్ని అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూద్దాం ఈ రాళ్ళల్లో మనకి ఎలాంటి స్టోన్స్ అయితే మనకి కనపడతాయో. చాలా చాలా నిదానంగా జాగ్రత్తగా వెతుకుదాం. అన్ని రాళ్ళకు సంబంధించిన మంచి మంచి స్టోన్స్ దొరికే ప్రాంతాలు అన్నమాట ఇవన్నీ. పొలాలన్నీ కూడా ఇక్కడ మొత్తం బారుకి రాళ్ళు అసలు కుప్ప పోసినట్టుగా బారుకి కనపడుతున్నాయి. వెతకాలి ఇవన్నీ కూడా బారు కనపడుతున్నాయి రాళ్ళు, అసలు ఆరబోసినట్టుగా కుప్పల కుప్పలుగా అయితే కనపడుతున్నాయి. ఈ రాళ్ళల్లో అయితే మనం వెతుకుదాం, మంచి మంచి స్టోన్స్ ఏమైనా దొరుకుతాయేమో చూద్దాం.
పాలవంచి రాళ్ళు ఎక్కువగా స్టోన్స్ అయితే కనపడుతున్నాయి. పాలవంచి రాళ్ళు అలాగే దీంట్లో కింబర్లైట్ రాళ్ళు కూడా కనపడుతున్నాయి అన్నమాట. అలాగని ఈ ప్రాంతాన్ని, ఈ రాళ్ళని, ఈ పొలాన్ని తక్కువ అంచనా అయితే మనం వేయకూడదు. చాలా చాలా జాగ్రత్తగానే వెతకాలి. ఓ, తేనె రాయి కూడా తగిలింది. ఓ, ఐరన్ రాయి లాగా ఉంది. చూద్దాం, ఈ ప్లేస్ చాలా చాలా డిఫరెంట్గా ఉంది. ఇంకా ఎలాంటి స్టోన్స్ అయితే దొరుకుతాయో చూడాలి. ఎందుకంటే ఇక్కడ ఎక్కువగా ఐరన్ రాళ్ళు, మంచి కింబర్లైట్ రాళ్ళు, స్టోన్స్ అయితే దొరుకుతున్నాయి ఈ గడ్డ మీద.
ఇది బ్లాక్ డైమండ్ లాగా ఉంది. బ్లాక్ డైమండ్ ఇలాగే ఉంటాయి, స్మూత్గా బ్లాక్ కలర్లో ఉంటాయి. రాయి చాలా డిఫరెంట్గా ఉంది. ఎందుకంటే తేనె రాళ్ళు దొరికే ప్లేసుల్లో మనకి పాలవంచి రాళ్ళు, తేనె రాళ్ళు కనపడుతున్న ప్లేసులో ఈ రాయి అయితే డిఫరెంట్గా ఉంది, బ్లాక్ కలర్లో. స్టోన్ అయితే చాలా బాగుంది. ఇది దేనికి సంబంధించిన స్టోను? తేనె కొర్జం రాయనా అనిపిస్తుంది. కాకపోతే బ్లాక్లో ఉంది ఇది బాగా. బ్లాక్ డైమండ్స్ కూడా ఇలాగే ఉంటాయి. వాటిని చాలా జాగ్రత్తగా గమనించాలి. వజ్రాలు అనగానే ఏదో వైట్ కలర్లోనో వేరే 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 కలర్లోనూ ఉంటాయి, అవి మెరుస్తుంటాయి అని చెప్పి అనుకోవద్దు. ఇట్లా బ్లాక్ కలర్లో కూడా వజ్రాలు ఉంటాయన్నమాట. చాలా జాగ్రత్తగా అయితే వెతకాలి. ఈ ప్లేస్లో అయితే చాలా డిఫరెంట్గా ఉంది. చాలా జాగ్రత్తగా అయితే వెతకాలి ఈ ప్లేస్లో. అప్పుడే మనం వజ్రాన్ని ఈజీగా ఎత్తుకు పట్టుకోగలం.
లైట్గా అయితే ఎండ కాస్తుంది. ఇప్పటి వరకు కూడా మబ్బు బట్టి ఉంది, లైట్గా ఎండ కాస్తుంది. అంటే మనం ఇంకా చాలా జాగ్రత్తగా వజ్రాలను అయితే వెతకొచ్చు. ఎందుకంటే వర్షం పడిన తర్వాత రాళ్ళన్నీ కూడా శుభ్రంగా కడిగినట్టుగా అయితే కనపడతాయి అన్నమాట. అలా కడిగినప్పుడు రాళ్ళు మనం వజ్రాల వేటకి వెళితే ఎండ కాయాలి. ఎండ కాస్తేనే మనం వజ్రాలని ఈజీగా ఎతికి పట్టుకోవచ్చు. చూద్దాం. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ప్రెస్ చేసుకోండి. ఆల్ అని ప్రెస్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. నా ఛానల్లో వజ్రాల గురించి, రంగురాళ్ళ గురించి, క్రిస్టల్స్ గురించి ఉన్నాయి, చూడండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం.